అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకను పంపిణీ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, ఇక సంక్రాంతి కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, ఇక రేషన్ కార్డులు లేని వారి పరిస్థితి ఏంటి, రేషన్ కార్డులు ఉన్నవారికి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం రెండు శుభవార్తలు ఏం తీసుకొచ్చిందనే విషయాన్ని మీకు ఇక్కడ నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు అందరికీ కూడా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది సింబల్, వీడియో కిందనే ఉంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతారు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పటి వరకు చూసుకుంటే ఓన్లీ పెన్షన్ల పంపిణీ అంటే పెన్షన్ల పెంపు మాత్రం చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి పథకాలను ఇంకా అమలు చేయలేదు. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపట్టలేదన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని, కొత్తగా పెళ్లైన వారందరికీ కూడా అవకాశం కల్పించాలని, వారందరికీ కూడా కొత్త కార్డులు పంపిణీ చేయాలని, అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా మనకు అవకాశం ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం, ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఆయన కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించడం జరిగింది. ఇక జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని, ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా ముఖ్యంగా పెళ్ళైన వారికి, కొత్తగా పెళ్ళైన వారికి అధిక ప్రాధాన్యత ఉంటుందని, మిగిలిన వారందరికీ కూడా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి వారికి కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే గతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నట్లు కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కనుక వస్తే మీకు అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అయితే మీకు అందుబాటులోకి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊహించని గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా వారికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను జనవరి పదిహేడో తారీఖు నుంచి కూడా చేపట్టాలని, ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న వారంతా కూడా తప్పకుండా మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మీ కుటుంబ సభ్యులందరివి కూడా ఆధార్ కార్డులు, ఇక మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆధార్ కార్డులు అనేటివి అప్డేట్ చేసుకుని ఉండాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది, పది సంవత్సరాలు అయ్యింటే కనుక మీరు రేషన్ కార్డు అంటే ఆధార్ కార్డు తీసుకుని ఈ యొక్క ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీ కుటుంబ సభ్యులంతా కూడా ఆధార్ కార్డులన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు ఉండాలి. ఇక ఆధార్ కార్డుతో పాటుగా మీ యొక్క ఫ్యామిలీ ఫోటో అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క కార్డు అనేది మంజూరు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. జనవరి పదిహేడో తారీఖు పైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పండుగ కానుకగా సంక్రాంతి కానుకను పంపిణీ చేయాలనే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరికొన్ని రోజులు మాత్రమే ఉంటాయి, పండుగకు మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉన్నందున ఖచ్చితంగా ఈ సంక్రాంతి కానుకను ఇవ్వాలని మన మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం జరిగింది. గతంలోనే చెప్పారు ఆయన, క్రిస్మస్ కానుకగానే క్రిస్మస్ కానుకనైతే పంపిణీ చేస్తామన్నారు. ఇక అప్పట్లో పంపిణీ అయితే చేయలేకపోయారు. ఇక మన తెలుగు వారికి అతి పెద్ద పండుగ అయినటువంటి ఈ సంక్రాంతి కానుకగా మనకు ఏ ప్రతి పేదవాడు కూడా ఆ పండుగ పూట పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్రాంతి కానుకను తీసుకొస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గత ప్రభుత్వం కంటే ముందు మన ప్రభుత్వం అయితే ఉంది. అప్పట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తోఫా అని, క్రిస్మస్ కానుకని, సంక్రాంతి కానుకని రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఆరు రకాల సరుకులను ఉచితంగా అందించేవారు. పండుగ పూట నూనె, నెయ్యి, బెల్లము ఇవన్నీ కూడా మనకు అందించేవారు అనమాట. ఇక ఈసారి కూడా ఈ పండుగకు, మన సంక్రాంతి పండుగ కూడా అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రేపో ఎల్లుండో దీనిపైన ప్రకటన వస్తుంది. ఒకవేళ సమయం లేదు, మనకు ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికైతే డబ్బులు లేవని సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఏమైనా ఒకవేళ ఇప్పట్లో వాయిదా వేసి వచ్చే సంవత్సరం నుంచి కూడా అమలు చేస్తామంటే కూడా మనం ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ విధంగా సంక్రాంతి కానుకతో పాటుగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఏదేమైనా కానీ మనకు రేపు ఎల్లుండి కొత్త ప్రకటన అయితే వస్తుంది, ఈ సంక్రాంతి కానుక ఉందా లేదా అనేది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఊహించని విధంగా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు త్వరలోనే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మీకు ఏ పథకం రావాలన్నా కూడా మన ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా మీకు రేషన్ కార్డులు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రేషన్ కార్డులు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మీరు చేపట్టాల్సి ఉందన్నమాట. కాబట్టి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి, రేషన్ కార్డులు ఉన్న వారికి ఇది నిజంగా భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక విధాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అనేక పథకాలను అయితే అమలు చేయబోతోంది. ఇక ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడు నెలలు మాత్రమే అయింది, ఇంకా సమయం ఉంది. ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తామని మన మంత్రి నారా లోకేష్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మేలు జరిగే విధంగా నిర్ణయాలు అయితే తీసుకుంటోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.